నకిలీ మద్యం రాష్ట్రమంతా విచ్చలవిడిగా ఏరులై పారుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చోంది. కూటమి నాయకులు, అధికార పార్టీ నాయకులే ఒక పరిశ్రమలాగా నకిలీ మద్యాన్ని తయారు చేసి 1,00,000 బెల్ట్ షాపుల ద్వారా రాష్ట్రంలో అమ్మిస్తూ ఉన్నారు. అంతేకాదు, షాపులు బార్లలో కూడా ఒకటి అసలు దమ్మితే ఇంకోటి నకిలీ దమ్మే పరిస్థితి ఏర్పడింది. గవర్నమెంట్ తెలియకుండా ఇదంతా జరుగుతుందా? ప్రభుత్వ యంత్రాంగం అండతోనే, ప్రభుత్వ పెద్దల అండతోనే ఇది సాగుతూ ఉంది. అంతేకాదు, ఇక్కడ Vijayawada లో శ్రీనివాస వైన్స్లో నకిలీ మందు అమ్మినట్టు దొరికినా సరే ఇంకా పట్టపగలే పబ్లిక్గా ఆ షాపు తెరిచుండి అమ్ముతా ఉన్నారంటే గవర్నమెంట్ అండ, గవర్నమెంట్ దీన్ని కాపాడుతూ ఉంది. అందుకే ఇవాళ మహిళలు, స్థానికులు కలిపి ఆ నకిలీ మందు అమ్మిన షాపుని మూయించేశారు. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ స్పందించాలి, దాన్ని మూయించాలి. దాంతోపాటుగా ఈరోజు ఒకటే మేము అడుగుతున్నాం, నకిలీ మందు దీని మీద బాధ్యులు ఎవరు? TDP నాయకులు కదా. జయచంద్రారెడ్డి అని అసెంబ్లీకి పోటీ చేసే నాయకుడు ఇవాళ అంటున్నారు మాకేమీ సంబంధం లేదని. మీ నాయకుడు చేస్తే మీకు సంబంధం లేదా? సస్పెండ్ చేసామని చేతులు దులుపుకొని తర్వాత మళ్ళీ పార్టీలో చేర్చుకుంటారా? 15 సంవత్సరం నెలల నుండి జరుగుతూ ఉంటే గవర్నమెంట్ ఏం చేసింది? YCP ప్రభుత్వం నకిలీ మందు అమ్మింది, ఆ ప్రభుత్వాన్ని దించేశారు. మేము వస్తే దాన్ని అరికడతామని చెప్పారు. మీరేం చేస్తున్నారు? నకిలీ మందు ఇంకా విచ్చలవిడిగా అమ్మిస్తూ ఉన్నారు. దానికి తోడు బెల్ట్ షాపుల ద్వారా అమ్మిస్తున్నారు. అలాగే బార్లు టైం పెంచారు, బ్రాందీ షాపుల టైం పెంచారు. ఇంకా ఈ రకంగా అడ్డగోలుగా మద్యం వ్యాపారం చేస్తూ ఉంటే ఏంటి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా? అప్పుడు జే బ్రాండ్, ఇప్పుడు టీ బ్రాండ్, TDP బ్రాండా? లేదు ఇప్పుడు బి బ్రాండ్, బీజేపీ బ్రాండా? లేదు ఉమ్మడి బి TDP, Janasena, అలాగే ఈరోజు బీజేపీ, మూడు కూటమి బ్రాండ్. ఇది ఏ బ్రాండ్ అనాలి? దానికి తోడు వాళ్ళు ఏమన్నారు, ఈ నకిలీ మందు వల్ల ఎవరు చనిపోలేదు అంటే నకిలీ మందు మంచిదని ఈ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇస్తుందా? విచారణ లేకుండా ఎలా సర్టిఫికేట్ ఇస్తారు? రెండోది, ఎక్కడ అమ్మారు, ఎవరెవరు తాగారు, వాళ్ళ ఆరోగ్యాలేంటి, వాళ్ళ ప్రాణాలేంటి, ఇప్పటికైనా విచారణ చేశారా? గతంలో YCP ప్రభుత్వం మద్యం కుంభకోణం మీద కోర్టుల్లో విచారణ జరుగుతుంది, బయటకు వస్తున్నారు. మళ్ళీ వీళ్ళు నకిలీ వ్యాపారాన్ని వీళ్ళు ప్రారంభించారు. అందుకే గవర్నమెంట్ దీనికి బాధ్యత వహించాలి. పరిశ్రమలు పెడతాం, ఉద్యోగాలు ఇస్తామంటే జనమందరూ ఆశపడ్డారు. ఇదేనా పరిశ్రమ అంటే? నకిలీ మందు తయారు చేసే పరిశ్రమ, ఉద్యోగాలంటే ఇదేనా? వెల్దీ హెల్దీ అంట, ఇదేనా సంపద, ఇదేనా ఆరోగ్యం అంటే? ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి మీరు జేబులు నింపుకుంటున్నారు, ప్రభుత్వ ఖజానా నింపుకుంటున్నారు. అందుకే సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతున్నాం, దీని మీద స్వతంత్ర న్యాయ విచారణ జరిపించాలి, బాధ్యులైన వాళ్ళు శిక్షించాలి. దాంట్లో లేబుల్ అమ్మినోడిని, సీసా తయారు చేసిన వాడినే కాదు, అసలు దీని వెనకాల ఉన్న పాత్రధారులు, సూత్రధారులు ఎవరో తేల్చాలి. అధికార పార్టీ బాధ్యత వహించాలి. ముఖ్యమంత్రి గారు మాటలు చెప్పడం కాదు, గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా మీరు బాధ్యత. అందుకే మీరు దీని మీద చర్యలు తీసుకోండి. అప్పటి వరకు ఈ శ్రీనివాస మైన్స్ నకిలీ మద్యం అమ్మిన ఈ షాపు మూసేయాల్సిందే. ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తాం.